హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారు, ఎంపీగా పోటీ చేస్తారు లాంటి వార్తని ఇంతకుముందు Journalist YNR ఛానల్ ద్వారా మేము ముందుకు తీసుకొచ్చాను. సో ప్రస్తుతం ఆయన దానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. ఆ వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్, గంజాయి వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. దీన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీ చుట్టుపక్కల ఎక్కడైనా డ్రగ్స్కి సంబంధించిన ఆనవాళ్ళు కానీ గంజాయికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఉంటే తక్షణం పోలీసులకు సమాచారం ఇవ్వండి. డ్రగ్స్ లేని తెలుగు రాష్ట్రాలను చూద్దాం. డ్రగ్స్ లేకుండా తెలుగు రాష్ట్రాలు క్లీన్గా ఉండేలా చేద్దాం. ఇక వీడియో విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు మంది ఎమ్మెల్యేలతో మాత్రమే అసెంబ్లీకి వెళ్లారు, ప్రమాణ స్వీకారం చేశారు అసెంబ్లీలో శాసనసభ్యుడిగా. అయితే ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి రకరకాల వివాదాలు చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష హోదా కావాలంటే టెన్ పర్సెంట్ మెంబర్స్ ఉండాలి. ఆ స్థాయిలో మెంబర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేరు కాబట్టి ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవచ్చు లాంటి చర్చలు జరుగుతున్నాయి. అధికారికంగా అఫీషియల్గా ఇప్పటివరకు స్పీకర్ కార్యాలయం ప్రతిపక్ష నేత హోదాకు సంబంధించి ఎటువంటి ప్రకటన చేయలేదు. అయితే ప్రతిపక్ష హోదా తనకి ఇవ్వాల్సిందే, ఇవ్వకూడదని స్పీకర్ భావిస్తున్నట్లుగా ఆయన ప్రవర్తన ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ కూడా ఇప్పటికే రాసి ఉన్నారు. సో ప్రతిపక్ష నేత హోదా ఇస్తారా లేదా అనే దానిపైన ఒక సందిగ్ధం ఉంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి పార్లమెంటుకు పోటీ చేయడం ద్వారా, అవినాష్ రెడ్డి గారితో రాజీనామా చేయించి ఆయన పార్లమెంటుకు వెళ్ళడం ద్వారా, Pulivendula బరిలో విజయమ్మ గారిని బరిలో దించడం ద్వారా ఫ్యామిలీనంతా ఒక్కటిగా ఉంచినట్లు అవుతుంది. తాను పార్లమెంట్లో ఉంటే ఢిల్లీ స్థాయిలో రీజనల్ పార్టీలకు సంబంధించిన చాలామంది అధ్యక్షులు పార్లమెంట్లో ఉన్నారు కాబట్టి జాతీయ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. రాష్ట్ర శాసనసభకు విజయమ్మ గారిని పంపించడం ద్వారా కూటమి నేతలను ఎదుర్కోవచ్చు. ఆమె అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తే ప్రతిపక్ష నేత హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ విజయమ్మను అటాక్ చేయడం, వైఎస్ విజయమ్మను ఎదుర్కోవడం అనేది కూటమికి సంబంధించిన నేతలకు సైకలాజికల్గా కాస్త ఇబ్బందిని కలిగించే అంశంగా ఉంటుంది. కాబట్టి అటువంటి డెసిషన్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవచ్చు లాంటి వార్తలు వచ్చాయి. ఆయనకు అటువంటి సలహాలు వచ్చాయి. ఆయన చుట్టూ అటువంటి చర్చ జరుగుతుంది. ఆయనకి ఈ విషయాన్ని కొంతమంది చేరవేశారు అంటే ఇంతకుముందు నేను వీడియో చెప్పాను. అయితే తాజాగా ఈ అంశానికి సంబంధించిన సీరియస్ డిస్కషన్ పార్టీల్లో జరుగుతోంది. మనం ఈ వీడియో చేసిన తర్వాత చాలా ప్రధాన స్రవంతి మీడియాలో మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి రాజీనామాకు సంబంధించిన వార్తలు వచ్చిన తర్వాత పార్టీలో విస్తృతంగా చర్చ జరుగుతోంది. పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా కోరుకుంటున్నది ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రాజీనామా చేయకూడదు అని. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇమీడియట్గా రాజీనామా చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజల తీర్పుకు వ్యతిరేకంగా వెళ్తున్నాడు లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. జగన్మోహన్ రెడ్డి ప్రజలిచ్చిన తీర్పుని అవమానిస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కూడా కలుగుతుంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలి అని కూడా వాళ్ళు కోరుకుంటారు. అసెంబ్లీకి వెళ్ళాలి, ఆయన అక్కడ అసెంబ్లీలో అవమానపడాలి. అసెంబ్లీలో ఏ స్థాయిలో ఎటువంటి అవమానాలు ఎదురైనా, ఎటువంటి అవమానాలని కూటమికి సంబంధించిన నేతలు చేసినా దాన్ని జగన్మోహన్ రెడ్డి భరించాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కోరుకుంటున్నారు. ఆయన అటువంటి అవమానాలను భరిస్తేనే ప్రజలు కూడా కూటమికి సంబంధించిన నాయకులు చేస్తున్న పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది గమనిస్తారు. అప్పుడు మాత్రమే ప్రజలు తమ వైపు చూడడానికి, తమ వైపు రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాజీనామా చేయడం వల్ల కంటే ఆయన అసెంబ్లీకి వెళ్ళి అవమానపడితేనే పార్టీకి రాజకీయంగా కూడా బాగుంటుంది అనే చర్చ పార్టీలో చేస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. రాజీనామా చేయొద్దు అని ఆయనకి సలహాలు ఇస్తున్న వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. అంతేకాదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడే రాజీనామా చేయడం ద్వారా ఇప్పుడే కూటమి అధికారంలోకి వచ్చింది. సో వాళ్ళు చాలా జోష్లో ఉన్నారు. పదకొండు సీట్లకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పరిమితం చేశారు. సో Kadapa పార్లమెంట్కి ఇప్పుడే పోటీ చేస్తే కూటమి సర్కార్ ఇచ్చిన హామీలు అమలుకు కొంత వెసులుబాటు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నిక, దీనికి సంబంధించిన హడావుడి ఇవన్నీ వస్తే సో మొత్తం ప్రభుత్వం అంతా ఎలక్షన్ పైనే కాన్సన్ట్రేట్ చేసి ఉంటుంది. సో ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తుందా చేయలేదా అనే ఆలోచన, అటువంటి చర్చ కూడా లేకుండా పోతుంది. సో కాబట్టి ప్రస్తుతం రాజీనామా ఆలోచనని వెనక్కి తీసుకొని అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యలను అక్కడ ప్రస్తావించే ప్రయత్నం చేయాలి. అవకాశం దొరుకుతుందా లేదా అనే విషయం పక్కన పెడితే అసెంబ్లీకి వెళ్ళడం మాత్రం అవసరం. అసెంబ్లీకి వెళ్ళి అక్కడే తేల్చుకోవాలి అనేది ఆయనకి ఎక్కువ మంది ఇస్తున్న సలహా. అసెంబ్లీలో అవమానాలు ఎదురైతే, అసెంబ్లీలో తాము ప్రజల సమస్యల్ని ప్రస్తావించే అవకాశం లేకపోతే, అసెంబ్లీలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే భవిష్యత్తులో అప్పుడు రాజీనామా అంశమా పార్లమెంటుకు పోటీ చేసే అంశంపైన అప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు రాజీనామా పైన నిర్ణయం ప్రకటించడం అంటే, రాజీనామా చేయటం అంటే అది రాజకీయంగా ఇబ్బంది కలుగుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అందుతున్న సలహా. ఈ మేరకు ఆయన రాజీనామా పైన వెనక్కి తగ్గారు. రాజీనామా ఆలోచన చేయలేదు. నిజానికి రాజీనామాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోలేదు. నిర్ణయం తీసుకోవాలి, తీసుకుంటే బాగుంటుంది అంటూ కొన్ని సలహాలు ఆయన దాకా వచ్చాయి. ఆ సలహాలను ఆయన విన్నారు. ఆ సలహాలు ఆయన దాకా వచ్చాయనే విషయం బయటకు విస్తృతంగా వ్యాపించింది, బయటకు ప్రచారం జరిగింది, చాలా పెద్ద ఎత్తున బయట దానిపైన చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో అటువంటి నిర్ణయం తీసుకుంటారేమో, దయచేసి అటువంటి నిర్ణయం తీసుకోకండి అంటూ ఆయనకు సలహాలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన తాను రాజీనామా చేయట్లేదు, అటువంటి చర్చే లేదు అంటూ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలకు చెప్పినట్లుగా సమాచారం అందుతోంది.